హాయ్ అందరికీ, welcome to my channel Nandini vlogs. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టు మనీ ఉన్న వాళ్ళ చుట్టూ మనుషులు వాళ్తారు. మనీ ఉంటేనే రెస్పెక్ట్ అయినా ఏదైనా. ఏంటో ఇట్లున్నారు మనుషులు ఈ జనరేషన్లో. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనీ ఎప్పటికీ శాశ్వతం కాదు. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. మనీ ఉంటేనే ఫుడ్ ఈ జనరేషన్లో, అది నాకు తెలుసు. అట్లా అని చెప్పేసి మనీ వస్తుందని ఎదుటోళ్ళ గొంతులు కోయొద్దు కదండి. రేపట్లో ఆ మనిషి నీకు అవసరం వస్తుంది ఎప్పుడో ఒకసారి. అవసరం లేదు అనేసి అని అయితే ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడో ఒకప్పుడు అవసరపడకపోదు ఆ మనిషితో. అది గుర్తుపెట్టుకొని ప్రవర్తించండి. అందరూ అలానే ఉంటారని నేను అనను, అందరూ ఉండరు, కానీ కొందరైతే ఉంటారు, ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళ కోసమే ఈ మాటలన్నీ. సరేలేండి, అట్లానే ఉంటారు. మారితే వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు, మారకపోతే ఎట్లనో ఉంటారు. మనకెందుకులేండి. మాటల్లో పడి కర్రీ ప్రాసెసింగే మర్చిపోయా. చూసేయండి కర్రీ ఎలా వండాలో. ఫస్ట్ అయితే ఒక బగోన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. అది హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే అందులో వేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మర్చిపోయానండి, అందులో జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు నూనెలో చిటపటలాడాక పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే అందులో వేసుకోవాలి. వేసుకున్న పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేలా మధ్య మధ్యలో క్యాప్ ఇస్తూ కలుపుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక 1 స్పూన్ పసుపు వేసేసి బాగా కలుపుకొని మళ్ళీ అందులో కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసి ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక 15 మినిట్స్ వరకు. బాగా మగ్గాక 1 స్పూన్ సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ పెట్టేసుకొని 15 మినిట్స్ తర్వాత చూస్తే సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఫాస్టింగ్ ఉన్న రోజు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను ఫాస్టింగ్ ఉన్న రోజు సొరకాయ వండుకుంటే. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఫాస్టింగ్ ఉన్న రోజు అయితే చేసుకొని తింటే ఇందులో కర్డ్ అయితే యాడ్ చేసుకొని తినండి. ఇందులో అంటే కర్రీలో కాదండి, మనం తినేటప్పుడు సొరకాయ విత్ పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుంది. టేస్ట్ చేయండి ఒకసారి ఇలా. ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. Please do like, share and subscribe to my channel Nandini vlogs. మరో వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్. చూసేయండి టోటల్ వీడియోనైతే మీరు.